మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దేవుని ప్రజలారా, ఈ దినం దేవుని యొక్క ఆశీర్వాదాలు మీకు, మీ పిల్లలకు, మీ కుటుంబాలకు తోడై ఉండునుగాక. దైవజనుడిగా మనసారా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. ప్రతిదినం ఈ అరుణోదయ మన్నా వీక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమాలను మీరు బలపరుస్తూ ఉన్నారు. సేవకునిగా మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తున్నాను. ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. ఆయన రాజ్య విస్తరణలో మీ సహకారం ఎంతో ప్రాముఖ్యమైంది. మనమందరం కలిసి ప్రభు యొక్క వాక్యాలను, ప్రభు యొక్క రాజ్యాన్ని మనం ఈ ప్రాంతాలన్నింటిలో కూడా వ్యాపింపచేస్తూ ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఉన్నాను. సహకరిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతున్నాము. ఆదికాండం మొదటి అధ్యాయం 28వ వాక్యాన్ని మనం గమనిస్తే దేవుడు మానవుల విషయంలో పలికినటువంటి మొదటి మాట గమనించండి. దేవుడు మానవుల విషయంలో పలికిన మొదటి మాట, ఆ మాట ఏమిటి అంటే, మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని ఆశీర్వదించారు ఆయన. దేవుడు మన విషయంలో కోరుకుంటుంది ఏమిటి అంటే, మానవులనుగా ఆయన మనల్ని సిద్ధం చేశారు. మనం నిరుపయోగంగా ఉండడానికి కాదు, మనం ఫలించాలి, మనం అభివృద్ధి పొందాలి, మనం విస్తరించాలి. దేవుడు ఒక మంచి ఆలోచనతో, మంచి ప్రణాళికతో ఆయన స్త్రీ పురుషులనుగా మనల్ని చేసి, కుటుంబాలుగా జత చేసి, ఈ భూమి మీద సంతాన ఉత్పత్తిని కలుగజేయుచు కుటుంబాలుగా, వంశములుగా, రాజ్యములుగా ఏర్పడాలని, ఆయన పిల్లలముగా బ్రతకాలని, ఆయన వధువు సంఘముగా ఎన్నిక చేయబడాలని, ఆయన రాజ్య మహిమకు హక్కుదారులంగా మనల్ని నిలబెట్టాలని ఒక మట్టిని మహిమగా మార్చిన ఘనత దేవునిది. ఈరోజు నీవు నేను మనమందరం కూడా మట్టిలో నుంచి వచ్చిన వారు. ఈ మట్టిని మహిమగా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. ఆయన నోటి నుంచి వచ్చిన మొదటి ఆశీర్వాదపు మాట, మీరు ఫలించండి, మీరు ఫలించండి, మీరు ఫలించండి. గమనించండి, ఏదైనా ఒక వృక్షము కానీ, ఏదైనా ఒక మొక్క కానీ, ఏదైనా ఒక చిన్నగా నాటబడినటువంటి ఫలాలకు సంబంధించి కానీ, పుష్పములకు సంబంధించి కానీ, ఆహారములకు సంబంధించి కానీ నాటబడిన మొక్క ఫలించాలి అంటే అది వేరు తన్నుకుంటూ లోపలికి వెళ్ళి భూమిలో ఉన్న సారాన్ని తీసుకోవాలి. అప్పుడే అది ఫలించగలదు. ఫలించండి అని దేవుడు చెప్పినప్పుడు మనం కూడా ఈ లోకంలో బ్రతుకుతున్న మనం కూడా ఏ విధముగా ముందుకు వెళితే ఫలించగలమో, ఏ విధముగా బ్రతికితే అభివృద్ధి పొందగలమో, ఏ విధముగా ముందుకు వెళితే విస్తరించగలమో అవన్నీ కూడా ఈ బైబిల్లో, ఈ పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి ఆ మర్మములన్నీ తెలుసుకుంటూ మన ఆధ్యాత్మికమైన జీవితాలలో, మన కుటుంబ జీవితాలలో, మన పిల్లల జీవితాలలో మనం ఫలిస్తూ అభివృద్ధి పొందుతూ ముందుకు వెళ్ళాలి. దేవుడు ఆశీర్వదించినటువంటి మొదటి ఆశీర్వాదపు మాట, మీరు ఫలించండి, మీరు అభివృద్ధి పొందండి, మీరు విస్తరించండి. సేవకునిగా నేను కూడా కోరుకుంటున్నాను, ఆయన పిల్లలమైన మనం అందరం, ఈ అరుణోదయ మన్నా వీక్షిస్తున్నటువంటి మీరందరూ కూడా యేసు నామమున ఫలించుదురుగాక, యేసు నామమున ఫలించుదురుగాక, యేసు నామమున ఫలించుదురుగాక. ఆ ఫలాలతో అభివృద్ధి పొందాలి. ఫలించబడిన ఫలాలను అభివృద్ధికరపు బాటలోనికి తీసుకెళ్ళాలి. చాలామంది ఫలాలు ఫలిస్తున్నారు కానీ అభివృద్ధి నోచుకోలేకపోతున్నారు. అభివృద్ధి నోచుకోవాలి అంటే ఫలించిన ఫలాలను వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అవి ఎలా అభివృద్ధి పొందగలవో ఆలోచించగలవాలి. అవన్నీ కూడా వాక్యంలో మనకు క్షుణ్ణంగా రాయబడి ఉన్నాయి. దేవుని ఆశీర్వాదపు మాట ద్వారా మనమందరం కూడా ఫలించుదుముగాక. ప్రతిదినం ఈ ఉదయకాల అరుణోదయ మన్నా వీక్షిస్తూ దేవుని రాజ్య విస్తరణలో ఉన్నటువంటి మీరందరూ కూడా నా ప్రభువు చేత ఫలములు ఫలించుదురుగాక, ఫలములు ఫలించుదురుగాక, ఫలములు ఫలించుదురుగాక. ప్రభు ద్వారా మీరందరూ దీవెనలు పొందుకోవాలని ఆశిస్తూ మీ కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. మాతో పాటు ఏకీభవించండి. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనాలు నాయన. ఈ అరుణోదయ మన్నాను వీక్షిస్తూ అయ్యా ప్రతిదినము కూడా తండ్రి ఈ అరుణోదయ మన్నాలో పాల్గొంటూ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ పేరు పేరున మీ చేతులకు అప్పగిస్తున్నాం. మానవులను మీరు సిద్ధం చేసినప్పుడు మొదటగా మీరు ఆశీర్వదించిన మొదటి మాట, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి అని. ప్రభువా, నిజమే, మీ నోటి గుండా వచ్చిన ఆశీర్వాదపు వచనాలు మా అందరి జీవితాలలో, కుటుంబాలలో నిలబడాలి. అయ్యా, ఈ ఆశీర్వాదాలన్నీ పొందుకోవాలని ఆశతో ఎదురు చూస్తున్న ఈ బిడల యొక్క కోరికను మీరు తృప్తిపరచండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. వారు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించేటటువంటి గొప్ప దీవెన్ను కుమ్మరించి ఆశీర్వదించుమని మనసారా దీవిస్తూ ఆశీర్వదిస్తూ యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.